Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. నేను స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్న కప్తో వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లంని తీసుకున్నాను. తర్వాత హాఫ్ కప్ వాటర్ని వేసుకొని బెల్లం మొత్తం కరిగిపోయే వరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కరిగించుకోవాలి. ఒకసారి కలిపేసుకొని బెల్లం కరిగిపోయిందో లేదో చెక్ చేసుకొని వేరొక ప్యాన్లో కానీ బౌల్లో కానీ ఈ బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసేసుకోండి. ఇందులో ఏదైనా చెత్త పుల్లలు లాంటివి ఉంటే సెపరేట్ అయిపోతాయి. ఈ స్వీట్ ఏంటంటే మనకి సొద్దలు లేదా sojjalu చాలామందికి తెలుసు కదండి. వీటితో అరిసెల్ని చేసి చూపిస్తాను. ఇందులో ఏమేం యూస్ చేయాలో కూడా నేను షేర్ చేస్తాను. ఇప్పుడు ఇది ఫిల్టర్ చేసుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈలోపు నేను వన్ కప్ పల్లీలని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి గసగసాలు, సోంపు, తర్వాత ఇలాచీ పౌడర్ వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇవన్నీ ఈ రెసిపీకి చాలా మంచి ఫ్లేవర్స్ అండి. తర్వాత తురుముకొని పెట్టుకున్న ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఇందులో యాడ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చాలా హెల్దీ అండి. ఇప్పుడు ఈ సజ్జ పిండిని మెల్లమెల్లగా కలుపుకుంటూ నేను వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను కాబట్టి ఈ పిండిని కూడా వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకున్నాను. ఈ పిండిని యాడ్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని యాడ్ చేసుకోండి. ఒకరు కలుపుతూ ఉండాలి, పిండిని యాడ్ చేయడానికి ఇంకొకరు హెల్ప్గా ఉండాలి. అప్పుడే మనం ఈజీగా చేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. వన్ అండ్ హాఫ్ కప్పు సజ్జ పిండిని యాడ్ చేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ పొడిని యాడ్ చేసుకోవడం వల్ల వీటికి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. ఇది కూడా మనం సజ్జ పిండితో కలిసిపోయేలాగా నెమ్మదిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. మనం ఇది కలుపుకునేటప్పుడే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ వీటిని అరిసెల్లాగా తట్టుకునేటప్పుడు కూడా నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. అందుకే నేను ఇప్పుడు యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇందులోకి తెల్ల నువ్వులని కూడా యాడ్ చేస్తున్నాను. చెప్పాం కదా, మనం యాడ్ చేసుకునే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఇందులో చాలా హెల్దీ అండి. వీటిని మనం మార్నింగ్ టిఫిన్ లాగా తీసుకున్నా పర్వాలేదు, నైట్ డిన్నర్ లాగా తీసుకున్నా పర్వాలేదు, snacks లాగా కూడా తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. బెల్లంతో ప్రిపేర్ చేసుకున్నవి కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా కలుపుకున్న పిండిని కాసేపు చల్లారనిచ్చుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసం పాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకొని హీట్ అవ్వనివ్వాలి. ఈలోపు మనం ఈ పిండిని ఎక్కువగా చల్లారకుండా కాస్త వేడివేడిగా ఉన్నప్పుడే చిన్న చిన్న ఉండల్లాగా మీడియం సైజులో చేతికి నెయ్యిని అప్లై చేసుకొని ఈ విధంగా లడ్డూల్లాగా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక కవర్ తీసుకొని దీని మీద ఒక రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఒకసారి ఇలా తడిమేసుకొని చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకున్నాం కదా, వాటిని ఇక్కడ చూపిస్తున్నట్లుగా పలుచగా అయినా తట్టుకోవచ్చు, లేదంటే మందంగా అయినా తట్టుకోవచ్చు అండి. నేనైతే పలుచగా తట్టుకున్నాను, మందంగా కూడా తట్టి చూపిస్తానండి. ఇవి ఆయిల్లో రెండు వైపులా మనం కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలి. ఇవి మనకి వేగేటప్పుడు విరిగిపోయే విధంగా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి బాగా ఫ్రై అయిన తర్వాతే మనం మరొక వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వేరొక పళ్ళెంలోకి తీసేసుకోవాలండి. ఈ విధంగా కలర్ రెడ్గా అయిపోయే వరకు చేసుకుంటే మనకి చాలా రోజులు స్టోర్ ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇదే విధంగానే మిగిలినవి కూడా చిన్న సైజులో కానీ మందంగా కానీ తట్టుకొని ప్రిపేర్ చేసుకోండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరైతే సజ్జలతో ఇంకా ఏమైనా కొత్త రెసిపీస్ ప్రిపేర్ చేసుకునేది ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను వాటిని కూడా ట్రై చేస్తాను. తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. Thank you for watching.